ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీకు ఏ బంధం అయితే దూరమైంది అని బాధపడుతూ ఉన్నావో ఆ బంధాన్ని నీకు దగ్గర చేయబోతున్నాను. కాబట్టి ఈరోజు ప్రశాంతంగా ఈ సందేశాన్ని విను బిడ్డ అని అమ్మవారు మనకు ఈ విధంగా తెలియచేయబోతున్నారండి. మరి ఈ సందేశంలో ఉండేటువంటి పరమార్థం ఏమిటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. బిడ్డ, నీ నుండి అదేవిధంగా నీ మనసు నుండి శాశ్వతంగా దూరమైనటువంటి ఈ బంధం గురించి బాగా బాధపడుతూ ఉన్నావు కదా, సరే అని చెప్పి ఆ యొక్క బంధము అనేది మళ్ళీ నీ దగ్గరకు చేరుకుంటుందా లేదా అని చెప్పి నన్ను అడుగుతూ ఉన్నావు కదా. మరి ఈ సందేశ రూపంలో నీకు ఒక మంచి మాటను అయితే తెలియజేయబోతున్నాను. దీని ద్వారా నీ మనసులో ఉండేటువంటి భారం మొత్తము కూడా దిగిపోతుంది. ఎవరైతే నిన్ను అవహేళన చేసి వెళ్ళిపోయారో వారు మళ్ళీ తిరిగి నిన్ను, నీ యొక్క బంధాన్ని, నీ మనసును అర్థం చేసుకుంటారా లేదా, తిరిగి నీ వద్దకు వస్తారా లేదా, నీ యొక్క మనసు అనేది, నీ యొక్క గొప్పతనము అనేది వారికి అర్థం అయ్యే విధంగా చెయ్యి తల్లి అని చెప్పి నన్ను పదే పదే అడుగుతూ ఉన్నావు కదా. చూడు, నిన్ను నమ్మినటువంటి వారు అంటే మన పైన నమ్మకం ఉండేటువంటి వారు మన గురించి ఆలోచిస్తారా లేదా అని చెప్పి పదే పదే మన మనసుకు అనిపించడం సహజమే. ఈ విధమైనటువంటి ఆలోచనలను నీవు మాత్రమే చేస్తే సరిపోదు, ఎదుటి వ్యక్తులు కూడా చేయాలి. అయితే ఈరోజు ఈ సందేశం ద్వారా నీ మనసు నిండా కొన్ని సంతోషాలను నింపడానికి, మంచి జీవితాన్ని నీ తల్లి నీకు ఇవ్వబోతుంది అని నీకు పదే పదే చెప్పడానికి తల్లి నీ ముందుకు ఈ విధంగా తీసుకువచ్చింది. నీకు ఎవరైతే దూరం అయ్యారు అని చెప్పి నీవు పదే పదే బాధపడుతూ ఉన్నావో, వారు నిన్ను అపార్థం చేసుకున్నారు అని చెప్పి ఇన్ని రోజులు కూడా నీవు భయపడిపోతూ ఉన్నావు. వారు వారి యొక్క తప్పు తెలుసుకొని నీ వద్దకు రావడం నీకు దానికి మించినటువంటి సంతోషం అంటూ, దానికి మించినటువంటి సంతోషం నాకు ఇంకా ఏముంటుంది అని తల్లి అని చెప్పి నీవు నన్ను పదే పదే అడుగుతూ వస్తున్నావు. వారు నిన్ను అపార్థం చేసుకున్నారు అని చెప్పి అంటున్నావు కదా, వారు నీ నుండి దూరంగా వెళ్ళిపోయారు అని చెప్పి అనుకుంటున్నావు కదా, వారు మళ్ళీ తిరిగి నా వద్దకు వచ్చారు అంటే దానికి మించినటువంటి సంతోషం నాకంటూ ఇంకేది ఉండదు తల్లి అని కూడా నీవు అడుగుతూ ఉంటున్నావు. చూడు, నిన్ను ఎవరైతే అవహేళన చేసి నీ నుంచి దూరంగా నిన్ను నిందించి ఎవరైతే వెళ్ళిపోయారో వారు మళ్ళీ తిరిగి నిన్ను అర్థం చేసుకొని నీ వద్దకు వచ్చి నీకన్నే గొప్పవారు ఎవరంటూ లేరు, నీవే గొప్పవారివి అని చెప్పి నిజంగా ఆ మాట నీ ముందుకు వచ్చి అంటే ఎంత గొప్పగా ఉంటుందో కదా. ఎందుకంటే నీ నిజాయితీ అతి కొద్ది రోజుల్లోనే, ఎందుకంటే నీకంటూ అన్నీ కూడా భగవంతుడు చూస్తూ ఉంటాడు. నీవు ఎంతైతే నిజాయితీగా ఉంటావో ఎంతైతే ఆ యొక్క మనస్తత్వాన్ని కలిగి ఉంటావో ఇవి అన్నీ కూడా ఆ యొక్క భగవంతుడు ఎప్పుడూ చూస్తూనే ఉంటాడు. ఎందుకంటే నీ యొక్క సంతోషాన్ని ఎప్పుడు కూడా ఆ యొక్క భగవంతుడు నీ నుండి దూరం చేయడు. చూడు, ఆ తల్లి నీకు ఏం తెలియపరచాలి అనుకుంటుందంటే, ఎవరైతే నిన్ను నిందించి నీ నుండి దూరంగా వెళ్ళిపోయారో, నీవు చేయనటువంటి తప్పులకి నిన్ను నిందించి నీ నుండి దూరంగా ఎవరైతే వెళ్ళిపోయారో వారిని నీ దగ్గరకు చేర్చబోతుందట. వారు లేకపోతే నీ జీవితంలో ఎంతో లోటుగా ఉంటుంది కదా. మరి ఎవరైతే ఇటువంటివి అన్నీ కూడా ఆ తల్లి దగ్గర చెప్పుకొని బాధపడేటువంటి వారు ఉన్నారో వారికి తన యొక్క బిడ్డలకు ఆ తల్లి ఈ విధంగా ఈ సందేశం ద్వారా ఈ రోజు ఈ విధంగా తెలియపరుస్తుంది. వారు దూరమైనటువంటి క్షణం నుండి నీవు చాలా బాధపడుతూ ఉన్నావు. వారు మళ్ళీ నీ దగ్గరకు వస్తే చాలు అనుకుంటున్నావు. నిన్ను నీ యొక్క మంచితనాన్ని నీ మనసును అర్థం చేసుకుంటే చాలు అని అనుకుంటున్నావు కదా. తొందరపాటు నిర్ణయాలు తీసుకొని నిన్ను అనేక విధాలుగా నిందించి నీ నుండి దూరమైపోయినటువంటి ఆ బంధం మరలా తిరిగి అతి తొందరలోనే ఆ యొక్క బంధం నీ చెంతకు చేరుతుంది. అలాగే తక్కువ స్థాయి అని చెప్పి నిన్ను ఎవరైతే చులకనగా చూశారో, సమాజంలో నిన్ను చిన్న చూపు చూశారో అటువంటి వారి గురించి పదే పదే వారి గురించి అడుగుతున్నావే. మరి ఇంతటి నీ మంచి మనసుకు నిన్ను వారు ఈ విధంగా బాధించి ఎందుకు వారు నీ నుండి దూరంగా వెళ్ళిపోయారో వారికే తెలియాలి. చూడు, ఎవరైనా కానీ వారి యొక్క మనసులో ఏ విధమైన ఆలోచనలు కలిగి ఉంటారో అనేది చెప్పడం చాలా కష్టం. వారు పైకి ఒకలా లోపల ఒకలా ఉంటారు కాబట్టి అటువంటి వ్యక్తులను అంచనా వేయడం కూడా చాలా కష్టమే. కాబట్టి నీవు కూడా అదే విధంగా ఉన్నావు. నీ యొక్క ఎదుగుదల ఏ విధంగా ఉంటుందో, నీ మంచి మనసు అనేది ఏ విధంగా ఉంటుందో, అదేవిధంగా నీ యొక్క పనులు అనేవి నలుగురికి ఉపయోగపడే విధంగా ఉంటాయో అంతే విధంగా వారిని కూడా నీ యొక్క అమితమైనటువంటి ప్రేమతో ప్రేమించి చేరదీసుకొని దగ్గర చేసుకున్నావు. కానీ వారు మాత్రం నీ నుండి దూరమైపోయారు. మంచి కోరుకునేటువంటి వారు మన చుట్టూ ఉండి మనకు మంచి ధైర్యాన్ని ఇస్తుంటే, చెడు కోరుకునేటువంటి వారు మాత్రం మన యొక్క ఎదుగుదలను చూసి ఓర్చుకునేటువంటి తత్వాన్ని, వారి యొక్క శిక్షను ఎప్పుడూ కూడా వారు అనుభవిస్తూనే ఉంటారు. అంటే మనం సంతోషంగా ఉంటే పైకి మాత్రం నవ్వుతూ లోపల కుళ్ళుకుంటూ ఈ విధంగా వారి యొక్క ప్రవర్తన అనేది ఉంటే వారు ఎప్పుడూ కూడా శిక్షను అనుభవిస్తున్నట్లదే లెక్క. ఎందుకంటే ఎవరైతే సంతోషంగా ఉండలేరో వారు శిక్షను అనుభవిస్తున్నారు అనే చెప్పాలి. ఎందుకంటే పరుల గురించే ఆలోచిస్తూ పరుల యొక్క సంతోషాన్ని మేము చూడలేకపోతున్నాము అని చెప్పి ఎవరైతే కుళ్ళుకుంటూ ఉంటారో వారికి ఒక జబ్బు ఉన్నట్లే లెక్కే. కాబట్టి అటువంటి వ్యక్తుల గురించి నీవు అసలు ఆలోచించవద్దు. నిన్ను అపార్థం చేసుకుంటున్నారు అని చెప్పి అంటున్నావు కదా, అసలు నీ గురించి ఏముంటే వారు నిన్ను అపార్థం చేసుకుంటారు చెప్పు? ఎంత మంచి మనసు నీది. ఎప్పుడూ కూడా అందరూ బాగుండాలి, అందరిలో నేనుండాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటావు. ఎప్పుడూ కూడా ఒకరికి సహాయం చేస్తూనే ఉంటావు. నీ మనసు గురించి, నీ యొక్క మంచితనాన్ని గురించి ఎప్పుడూ కూడా అర్థం చేసుకున్నటువంటి వారి గురించి నీవు కూడా ఈ విధంగా ఆలోచించి నిద్ర ఆహారాలు మానివేయడం చాలా తప్పు కదూ. కాబట్టి ఎటువంటి సందేహాలు, ఎటువంటి ఆలోచనలు నీవు పెట్టుకోవద్దు. నీ జీవితాన్ని నీవు సంతోషంగా గడుపుతూ ఉండు. నిజంగా వారు నిన్ను అర్థం చేసుకుంటే తప్పకుండా వారే నీ చెంతకు వస్తారు. కానీ నీవు మాత్రం వారు నీ దగ్గరకు వచ్చారు అని కదా అని చెప్పేసి వారి యొక్క మనస్తత్వాన్ని నీవు ఒకసారి గ్రహించావు కదా, నీవు కూడా దానికి తగినట్లుగానే నేర్చుకుని వారికి తగినట్టు విధంగా ఉండడం మాత్రం నీవు ఖచ్చితంగా నేర్చుకోవాలి. అయితే నీకున్నటువంటి అంటే నీ మనసుకు నచ్చినటువంటి నీ జీవితాన్ని అంతా కూడా చిన్నాభిన్నం చేసుకోకుండా నీ యొక్క సంతోషాన్ని, నీ యొక్క ఆనందాన్ని ఎప్పుడూ కూడా సంతోషంగా బ్రతకాలి అని చెప్పేసే ఈ తల్లి నీ నుండి కోరుకునేది. కాబట్టి నీవు ఎప్పుడూ కూడా ధైర్యంతోనే ఉండు. నీ మానసిక శక్తి కూడా చాలా రోజుల నుండి క్షీణించిపోతూ ఉంది. అలాగే నీవు నడిచేటువంటి దారి కూడా చిన్నాభిన్నంగా కనిపిస్తూ ఉంది. నీవు ఎంత కష్టంలో ఉన్నా కానీ నీ ముందు నేను ఉన్నాను అనేటువంటి విషయాన్ని నీవు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో సుమా. కాబట్టి నేను అన్ని వేళలా కూడా నీతోనే ఉండి నీకు సహాయాన్ని అందిస్తాను అనేటువంటి విషయాన్ని మాత్రం ఎన్నడూ కూడా మర్చిపోకు. నీవే ఇప్పుడు గుర్తు తెచ్చుకో. ఎన్నో సందర్భాల్లో నీకు తోడుగా లేనటువంటి సందర్భాల్లో ఎవరు ఉన్నా లేకున్నా నేను ఉన్నానా లేదా అనేటువంటి విషయాన్ని నీవు ఒక్కసారి గుర్తు చేసుకో. అలాగే నేను నీకు ఎన్నిసార్లు సహాయం చేశాను, నిన్ను నీ ముందు ఉండి నిన్ను ఎన్నిసార్లు నీకు ముందు నడవనీకు నేర్పాను, ఇది కూడా నీవు బాగా గుర్తుంచుకో. ఎందుకంటే అది నీ తల్లిగా నా యొక్క బాధ్యత. ఎందుకంటే నీవు నా బిడ్డవి, నీకన్నా ఇంకెవరికి సహాయం చేయాలి చెప్పు. నీకు ఎన్ని ఆపదలు ఎదురైనా, నీకు ఎన్ని కష్టాలు నీ చుట్టుముట్టినా కానీ నేనున్నానటువంటి ధైర్యంతోనే కదా నీకు ఇంత ఆనందంగా నీవు ఇప్పటికైనా కానీ కష్టాల నుండి సంతోషంగా ఉంటున్నావు అంటే నా తల్లి నాకు తోడుగా ఉందిలే, అంతా కూడా నా తల్లే చూసుకుంటుందిలే అనేటువంటి ధీమా నీకు ఏదైతే ఉందో అంతే విధంగా నా బిడ్డలను నేను కాపాడుకోవాలి అనేటువంటి ఒక బరువు బాధ్యతలను కూడా నేను మోస్తూ ఉంటున్నాను. కాబట్టి కొండంత బలంగా ఎప్పుడు కూడా నేను నీ వైపు నిలబడి ఉంటాను. అమ్మ అని పిలవగానే సప్త సముద్రాలు దూరంగా ఉన్నా కానీ నీ ముందుకు వచ్చి నిలబడతాను. నేనే స్వయంగా నా బిడ్డల వద్దకు రాలేకపోయినా కానీ ఏదో ఒక రూపేణా ఖచ్చితంగా నా యొక్క సహాయము అనేది నీకు అందే తీరుతుంది. మంచి సలహాలను అందిస్తాను. కాబట్టి మీరు ఏదైనా ఒక తప్పుడు మార్గంలోకి వెళ్ళాలి అని అనుకున్నా మిమ్మల్ని ఏ విధంగా అయినా సరే దండించి అయినా సరే మిమ్మల్ని మంచి మార్గంలో నిలబెడతాను. ఇవి అన్నీ కూడా కేవలం నీకు మాత్రమే ఎందుకు ఈరోజు చెప్తున్నాను అంటే, నీవు ఏ బంధమైతే దూరము అయింది అని బాధపడుతూ వస్తున్నావో ఆ బంధాల గురించి నీవు అసలు భయపడవద్దు, బాధపడవద్దు. సంతోషంగా ఆనందంగా నీ యొక్క జీవితాన్ని ఎంతో అంటే ఓర్పు సహనంతో నీ యొక్క సమయాన్ని, నీ యొక్క జీవితాన్ని గడిపేటువంటి నీకు ఈ యొక్క బంధాలను ఎవరైతే దూరమయ్యారు అని చెప్పి బాధపడుతున్నావో వారి గురించి లేనిపోయినటువంటి భ్రమలతో, వారి యొక్క ఆలోచనలతో నీ యొక్క ఆలోచనలు అన్నీ కూడా పూర్తి మారిపోయాయి. కాబట్టి ఇకనైనా నీకు నీవుగా నీ యొక్క సంతోషంగా నీవు ఎప్పుడు కూడా మనశ్శాంతిగా గడుపుతాము అని చెప్పి ఈ తల్లి నీ నుండి కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటుంది. సో చూశారు కదండి ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. ఈ సందేశంలో అమ్మవారు మనకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు, ఎటువంటి పరమార్థాన్ని తెలియజేశారు, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా అర్థమయ్యాయి అనుకుంటున్నామండి. ఇక మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మరికొందరికి షేర్ చేయండి. మరో చక్కని అమ్మవారి సందేశంతో రేపు మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై దుర్గా భవాని.